ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, లైవ్ చూద్దాం.
వాళ్ళు కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. ప్రతి ఒక్కడు irrespective of parties, irrespective of regions, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారు లేకపోతే కొంత చంద్రబాబు నాయుడు గారు అంటే తెలిసిన వారికి ఎంతో మానసిక క్షోభకి గురి చేసి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పెట్టి అరెస్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలను అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన విషయము మనం మర్చిపోకూడదు అధ్యక్ష. ఇంత దారుణంగా చేసిన దోపిడీ ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అధ్యక్ష. ఈ దోపిడీ ఋషికొండ ప్యాలెస్ లో దోపిడీ అధ్యక్ష, ప్రజల డబ్బుని దోపిడీ చేసి దుర్వినియోగం చేసి కళ్ల ముందు కనపడుతూ ఉంటే మనకి ఇంత లెక్కలు పేమెంట్లు ఇచ్చినవి ఇవన్నీ కనపడుతూ ఉంటే అధ్యక్ష, మరి జగన్మోహన్ రెడ్డి గారిని జీవిత కాలము కూడా జైల్లో పెట్టినా తప్పు లేదు అనేది నా యొక్క అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే we have all the reasons. డబ్బు డబ్బు దుర్వినియోగము, అబ్నార్మల్ ప్రైసింగ్ అత్యంత దారుణంగా చేస్తే మనల్ని ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు ఇది ఇవన్నీ కూడా క్లారిటీగా ఇంకా డెప్త్కి వెళ్తే అధ్యక్ష ఇంకా విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి అధ్యక్ష.
ఇంకా ఐదు నిమిషాలు మాట్లాడండి.
దీంట్లో ఫైవ్ మినిట్స్ అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష దీంట్లో అధ్యక్ష విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే అధ్యక్ష ఈ విషయాన్ని లైట్ గా తీసుకోకూడదు. ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఈ ఈ విషయము ఏదైతే ఋషికొండ ప్యాలెస్ ని తప్పనిసరిగా ప్రజల్లోకి కూడా తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది అధ్యక్ష. I repeat, కొన్ని వేల మందికి ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై మూడు మందికి ఒక ఇల్లు కట్టేది ఆ డబ్బుతోటి ఈ ఋషికొండ ప్యాలెస్ ని ఈయన సొంతం గురించి సొంతంగా వాడుకుందామనే ఉద్దేశం గురించి చేసిన విషయం అధ్యక్ష. ఇది ప్రజలకి ఉపయోగం లేదు. అట్లాగే ప్రభుత్వానికి ఏమైనా సౌకర్యవంతంగా చేశారంటే అది కూడా కాదు. ఇది కేవలం ఆయనకి ఉండటానికి చేసిన మాస్టర్ ప్లాన్ లో ఒక భాగం అధ్యక్ష. ఇది ఒక కుట్రతోటి కూడుకున్న విషయము. అధికార దుర్వినియోగం చేసి ఇంజనీర్లను కూడా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత స్థితి చేసి ఏ రేట్లంటే ఆ రేట్లు ఇష్టం వచ్చినట్టు ఇచ్చి వేలాది రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్కి ఇవ్వటం అంటే అధ్యక్ష అత్యంత దారుణం అధ్యక్ష. అట్లాగే ఈ ప్రభుత్వము ఏదైతే ఇదివరకు ఏపీ టిడ్కో మీద చేసిన దానికి కాంట్రాక్ట్ లో క్లాజెస్ ఎస్కలేషన్ క్లాజ్ ఉంటే వీడు ఎక్కువ మారుతున్నాడు కాబట్టి ఎస్కలేషన్ క్లాజ్ కట్టు. అట్లాగే అధ్యక్ష నేనే గురి నేను కూడా పెద్ద బాధితుడిని. ఇవి ఇవి వ్యక్తిగతంగా నేను తర్వాత చెప్తాం అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా ఏదైతే తిరుపతిలో ఈ బిల్డింగ్స్ కట్టిన కాంట్రాక్టర్ పాపం పద్నాలుగు వందల యాభై రూపాయలు పెర్ ఎస్ఎఫ్టీ కట్టారు అధ్యక్ష తిరుపతిలో బిల్డింగు. అది ఇప్పుడు తిరుపతి ప్రభుత్వము వాడుకుంటుంది అధ్యక్ష. అది కలెక్టరేట్ కింద వాడుతున్నారు అధ్యక్ష తిరుచానూరులో. వాళ్ళకి నాకు పేమెంట్ ఇవ్వలేదు బాబు అని చెప్పి వాళ్ళు కోర్టుకి వెళ్లాలంటే ఆర్బిట్రేటర్ని అపాయింట్ చేసుకున్నారు అధ్యక్ష. విచిత్రం ఏంటంటే అధ్యక్ష, కేసు పెట్టి ఆర్బిట్రేటర్ని కాంట్రాక్టర్ని కూడా జైలుకి పంపించే ప్రయత్నం చేశారు అధ్యక్ష. న్యాయం గురించి పోరాడితే ప్రయత్నం చేసి లక్కీగా అప్పుడు అజయ్ కుమార్ గారు అని ఒక అడ్వకేట్, తిరుపతి అడ్వకేట్ ఉండి ఆ గౌరవ న్యాయమూర్తులు సహకరించిన మూలాన, అంటే న్యాయం లేదు దీంట్లో అరెస్ట్ చేయడానికి అనే ఉద్దేశంతో వాళ్ళు విడిపించారు అధ్యక్ష. అంటే ఒక పక్కన అధికార దుర్వినియోగం, ఒక పక్కన అధికారాన్ని యూజ్ చేసుకుని ఇక్కడ అంత అత్యంత దారుణమైన దోపిడీకి ఈ ఋషికొండ ప్యాలెస్ ని దోపిడీ చేయడానికి ఉపయోగించిన అధికారాన్ని మాత్రం ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు చాలా సంతోషము. ప్రజలకి ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే అధ్యక్ష, ఉమ్మడి అభ్యర్థులను ఎన్నుకోవటం అధ్యక్ష. తప్పనిసరిగా మీరు మళ్లీ డిస్కషన్స్ ఇండివిజువల్తో పెట్టి అధికార దుర్వినియోగము, డబ్బు దుర్వినియోగము, ప్రజా డబ్బుని వృధా చేసిన మలాన తప్పనిసరిగా జైల్లో పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను మరి ఒక్కసారి మీకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
రఘురామరాజు గారు, రేపు మీకు మాట్లాడక అవకాశం లేదు, ఇప్పుడే మాట్లాడండి రెండు నిమిషాలు.
ఎప్పుడైనా మూడు నిమిషాలు. విష్ణుకుమార్ రాజు గారు అంతసేపు నేను మాట్లాడలేను. ఈ ఋషికొండ వ్యవహారం మీద ముందుగా రామకృష్ణ బాబు గారు, అక్కడ జనసేనకు సంబంధించి మూర్తి యాదవ్ అనే కార్పొరేటరు, వాళ్ళు లోకల్గా దాని గురించి వివరించడం, అదే సమయంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి నేను ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని సువోమోటోగా వాళ్ళు దాన్ని స్వీకరించి ఆ కన్స్ట్రక్షన్ని నిలుపుదల చేయమని చెప్పి ఒక ఆర్డర్ ఇస్తే దానికి హైకోర్టులో మీరు స్టే తెచ్చుకోవటం జరిగింది.
యాదవ్.
ఆ సమయంలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకి నేను ఈ విషయాన్ని తీసుకువెళ్ళినప్పుడు పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు అంటే అసలు గతంలో ఎంత ఎస్ఎఫ్టీ ఉందో సుమారు ఇరవై రెండు వేలు చిల్లర ఎస్ఎఫ్టీ ఉండేది ఆ చిన్న చిన్న కాటేజెస్. అదే చోట ఆ ఎస్ఎఫ్టీకి మించకుండా కట్టమని చెప్పి చాలా క్లియర్గా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ మ్యాటర్ని హైకోర్టుకి రిఫర్ చేశాను. ఆ డైరెక్షన్ ఇచ్చి ఇచ్చిన తర్వాత హైకోర్టుకి అన్ని రాంగ్ ఎఫిడవిట్స్ వాళ్ళు ఫైల్ చేసి తూచా తప్పకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేము ఫాలో అవుతున్నాం. ఈయన ప్రతిదానికి మా మీద కంప్లైంట్ ఇస్తాడు, అతని కంప్లైంట్ మీరు పట్టించుకోవద్దు అని అన్ని రాంగ్ ఎఫిడవిట్లు నేను ముఖ్యమంత్రి నివాసం కోసం కట్టుకుంటున్నట్టు అప్పుడే చెప్తే అదేమీ లేదు, కేవలం టూరిజం డెవలప్మెంట్ కోసం మేము ఇంత ఇన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పి బ్లేటెంట్ లైస్ని, అంటే అది పెర్జూరీ కింద వస్తుంది, ఆ కోర్టుని తప్పుదోవ పట్టించడం, అటువంటి ఇవన్నీ కూడా ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ద్వారా ఆ పచ్చి అబద్ధాలని అక్కడ ఫైల్ చేయటం, పలుసార్లు అది వాయిదా పడటం జరిగింది. చివరికి అనుకున్నట్టుగా ఆ ఇరవై రెండు వేలు ఎస్ఎఫ్టీ కాకుండా ఇందాక గౌరవనీయులైన మంత్రివర్యులు చెప్పినట్టు ఒక లక్ష ఇరవై వేల చిల్లర ఎస్ఎఫ్టీ కట్టడం, ఆ తరువాత ఒక చిన్న డ్రామా, ఎందుకంటే అప్పుడు దాకా అది టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పారు. ఈలోపు ముఖ్యమంత్రి గారు ఒక అప్పటి ముఖ్యమంత్రి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి నేను విశాఖపట్నం వచ్చేస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది ఆఫీసర్స్ని వైజాగ్లో నాకేమన్నా ఇల్లు దొరుకుతుందా చూడండి, స్టడీ చేయండి అని చెప్పి స్టడీ చేస్తే వాళ్ళకంతా ఆ బీచ్ రోడ్లో వెళ్తా ఉంటే అరే ఇక్కడ భలే ఇల్లు దొరికిందే, ఇది ముఖ్యమంత్రి గారికి బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ సూచించారంట. సరే that's all right, అందులోనే ఉందాం పోనీ, టూరిజం వాళ్ళకి చెప్పి అందులోనే ఉందాం, what is there, నాకు ఎక్కడైనా పర్వాలేదు, I'm a simple man అని చెప్పి ఆయన దానికి ఆయన అంగీకారం తెలిపారు. ఆ తెలిపిన తర్వాత కూడా మళ్ళీ హైకోర్టులో ముందు నుంచి చెప్తున్నాం సార్, ఇప్పుడు ఇల్లు అఫీషియల్ గా ఓకే చేశాడు, ఇప్పుడైనా సరే చర్యలు తీసుకోండి అంటే కోర్టు వారు అసలు మా రూల్స్ వైలేట్ చేస్తే ఏ క్షణంలోనైనా మేము ఆర్డర్స్ ఇస్తాము, డిస్మాంట్లింగ్ ఆర్డర్స్ ఇస్తాము, మీరేం వరీ కావక్కర్లేదన్నారు. ఇప్పుడు దాకా ఆ మ్యాటర్ రాలేదు, ఎలక్షన్ వచ్చింది, ఆయన వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు ఆ ప్రాపర్టీ, ఎందుకంటే ఆయన అంటే డిస్ట్రక్షన్తో మొదలుపెట్టారు. నాకు తెలిసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈయనంతా కన్స్ట్రక్షన్ బేస్డ్ యాక్టివిస్ట్, అతను డిస్ట్రక్షన్ బేస్డ్. సో కాబట్టి ఒక ఐదు వందల కోట్లు ప్రజలను దుర్వినియోగం చేశారు, శిక్షించాలి అని చెప్పి మా విష్ణుకుమార్ రాజు గారు గట్టిగా చెప్పారు. కానీ కొన్ని వేల కోట్లు రకరకాల ఇష్యూస్లో దుర్వినియోగం అయిన ఈ ఐదు వందల కోట్ల వలన అతను అలరయ్యి ఒక మంచి ప్రభుత్వం రావడానికి దోహదం చేశాడు. కాబట్టి అంటే నెగిటివిటీలో పాజిటివిటీ వెతుక్కోవటం. సో అంచేత ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నది ఇల్లు కాదు, ఆయనకి ఆయన రాజకీయ సమాధి కట్టుకున్నాడని చెప్పి భావిస్తూ ఐదు వందల కోట్లని మనం క్షమించేయచ్చు. చూడవలసిన వాటి మీద ఎలా అధ్యయనం చేయాలో చూడాలని perhaps this is my last speech. ఇక్కడ కూర్చున్న మళ్ళీ లాలిక కట్టు కాబట్టి దీని మీద లాస్ట్. సో దీని మీద రేపు జరిగే చర్చ ఆసక్తిగా ఇవ్వచ్చా? సో ఇది నా పర్సనల్ ఒపీనియన్లో, అంటే నేను వేసిన కేసు కూడా ఇప్పుడు అప్పుడు కొట్టివేయమని అడిగాం, ఇప్పుడు కొట్టివేయకూడదు కాబట్టి నా కేసు కూడా ఇంకా ఇన్ఫెక్చువస్గా నేను వెనక్కి తీసుకుంటాను. రామకృష్ణ బాబు గారు కూడా అసెట్ ఉండాలి కాబట్టి అప్పుడు మేమంతా కూల్చేమన్నాం. అంటే ఇంత దారుణం అనేది తెలియదు. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి అది రాష్ట్ర అసెట్గా భావించి దాన్ని తెలివిగా, అంటే ఒక వ్యక్తి కాంక్ష ఈ రకంగా ఉంది అని చెప్పి ప్రజలకి మరి ఏదో టికెట్ ఇచ్చినా కూడా ఏదో మాదిరిగా రికవర్ అవుతుంది, అద్దెకిస్తే ఏమి రావు, ఏడే కాదు.
ఈ రోజు ఏ వారం ఇవాళ? ఇవాళ బుధవారం.
సో అంచేత దాన్ని ఒక మాన్యుమెంట్గా ఉంచి ఒక నియంత కట్టుకుందాం అనుకున్న ఒక పేదవాడు కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇదే అని చెప్పి మనం దానికి ఒక టికెట్ పెట్టి ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టిన షాజహాన్కి మరి ఇప్పుడు గుర్తింపు వచ్చింది. అలాగే దాన్ని మనం ఒక మాన్యుమెంట్గానే వాడుకుని ఒక నియంత కట్టుకున్న చిన్న ఇల్లుగా మనం అభివర్ణించి దాన్ని ఎటువంటి కూల్చివేతలు లేకుండా చక్కగా సౌందర్యంగా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పి టూరిజం మంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా విష్ణుకుమార్ రాజు గారు చెప్పిన చర్యలు ఎక్కడొద్దు, చర్యలు చాలా అట్లకు ఉందని తెలియజేస్తూ నమస్కారం.
ఒక రామకృష్ణ బాబు గారు, రామకృష్ణ గారు ఓకే అండి. మీ మనోభావాలన్నీ చూసిన తర్వాత సార్ సార్ ఒక్క నిమిషం ఉండండి, పెద్దలందరూ కూడా నిర్ణయిస్తారు కదా. మీ మనోభావాలు చూసిన తర్వాత చాలా మంది దీని మీద ఇంట్రెస్ట్ ఉంది, పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు. దీన్ని సోమవారం నాడు ప్రత్యేకంగా టైం కేటాయింపు చేసి దీని మీద చర్చ జరపాలని పెద్దలు నిర్ణయించారు. సోమవారం నాడు కేటాయిస్తాం. ఇప్పుడు ఒక లాస్ట్ క్వశ్చన్ ఉంది, ఇదే మినిస్టర్ గారు.